రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో మున్సిపల్ విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పదహారు మంది కార్మికుల తోటి విజిలెన్స్ అధికారులు స్టేట్మెంట్ తీసుకున్నారు.
రాజేంద్ర నగర్ సర్కిల్ పరిధిలోని గ్రూపు కార్మికులు ఇరవై ఒకటి మంది విధులు నిర్వహిస్తారని తెలంగాణ రాష్ట్ర municipal staff and outsourcing workers union రాష్ట్ర కార్యదర్శి వనంపల్లి జైపాల్ రెడ్డి అన్నారు. సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఉప్పర్పల్లి ప్రాంతంలో నివాసం ఉంటున్నారని అన్నారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం ప్రత్యేకంగా చార్మినార్ జోనల్ కమిషనర్ లెవెల్లో అప్రూవల్ తీసుకుని కార్మికులతో పారిశుద్ధ్య పనులు చేస్తున్నారని తెలిపారు. గ్రేటర్ hyderabad మున్సిపల్ కమిషనర్ నుండి అప్రూవల్ తీసుకోకుండా కార్మికులను విధుల్లోకి పెట్టుకున్నారని చెప్పారు. అందులో ఐదు మంది ఆఫీసులో పనిచేస్తారని, పదహారు మంది పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తారని చెప్పారు.
ఈరోజు రాజేంద్ర నగర్ సర్కిల్లో ఉదయం నుండి విజిలెన్స్ అధికారులు ఎంక్వైరీలు చేసి దాడులు చేసి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల దాంట్లో ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఈరోజు రాజేంద్ర సర్కిల్ పరిధిలో పనిచేసేటువంటి ఇరవై ఒక్క మందిని ఈరోజు రోడ్డు పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఐదేండ్ల కిందట, ఐదు సంవత్సరాల కిందట, ఆరు సంవత్సరాలు కావస్తూ ఉంది ఇరవై ఒక్క మంది. ఇది స్పెషల్ టీం కింద, అంటే సిఎస్ అంటే సిఎస్ అంటే సోమేష్ కుమార్ ఉన్నటువంటి సి చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు పెట్టినటువంటి వీళ్ళని వీళ్ళకు కాంట్రాక్ట్ ద్వారా అంటే జోనల్ కమిషనర్ లెవెల్ అని అప్రూవల్ తీసుకొని వీళ్ళని విధుల్లోకి తీసుకున్నారు. హెడ్ ఆఫీసు ghmc కమిషనర్ కానీ ప్రభుత్వానికి కానీ వీళ్ళకు ఎలాంటి సంబంధం లేకుండానే వీళ్ళ విధుల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఏఐటీసీగా, వీళ్ళని ఇరవై ఒక్క మందిని మీరు ఆరు వందల ఇరవై రూపాయలు పర్ డే అని చెప్పేసి విధుల్లోకి తీసుకోవడం అనేది జరిగింది. కాంట్రాక్టరు అధికారులు కలిసి ఐదు సంవత్సరాల నుండి ఒక సంవత్సరం వరకు ఐదు ఒక సంవత్సరం వరకు పదివేల రూపాయలు ఇచ్చి వీళ్ళని వెట్టి చాకరీ చేసుకుంటా ఉన్నారు. అది పోయిన ఒక రెండు మూడు నెలల నుండి సుమారు ఐదారు నెలల నుండి వీళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఆరు వందల ఇరవై రూపాయలు అంటే సుమారు పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి వీళ్ళకు. అదే కాదు, అందులో నుండి సగం జీతమే ఇచ్చి సగం జీతము మెక్కేస్తా ఉన్నారు ఈ కాంట్రాక్టరు అధికారులు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఏ సంస్థలోనైనా పనిచేసేటువంటి మున్సిపల్లో ఏ రంగంలోనైనా సరే, కాంట్రాక్టర్ అయినా సరే, ghmc సంస్థ అయినా సరే బ్యాంకు ద్వారా వేతనాలు ఇవ్వాలి. కానీ ఇరవై ఒక్క మందికి బ్యాంకు ద్వారా వేతనాలు ఇస్తే తెలుస్తుంది వీళ్ళు మమ్మల్ని మళ్ళా యథావిధిగా పనిలో పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి వీళ్ళకి బ్యాంకు ద్వారా వేతనాలు ఇవ్వలేదు. అదే కాదు, రోడ్ల మీద పనిచేస్తూ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, వీళ్ళకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. అదే కాదు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఈరోజు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఈ కాంట్రాక్ట్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు అధికారులు చెప్తా ఉన్నారు.